ఓం నమః శివాయ. మనకి హస్తాల్లో ఉన్నటువంటి రకాల గురించి చెప్పుకుంటున్నాం. ఈ రకాల్లో గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ఇచ్చేది చతురస్ర హస్తం. తర్వాత తత్వ జిజ్ఞాస హస్తము అని చెప్పేసి ఇంకొక హస్తం ఉంది. ఇది ఏంటంటే బొటనవేలు కొంచెం పెద్దదిగా ఉంటుంది వీళ్ళకి. వేళ్ళు ముందుకు పొడుచుకొని వచ్చినట్టుగా కనపడతాయి. చేయి మొత్తం కూడాను లయబద్ధంగా ఉంటుంది. అందుచేత విద్యుత్తు విద్వత్తు బాగా ఉంటుంది వీళ్ళల్లో, ప్రతిభ ఎక్కువగా ఉంటుంది, జిజ్ఞాస ఉంటుంది, అస్థికత ఉంటుంది, ధార్మిక చింతన అత్యధికంగా ఉంటుంది, ప్రేమ మమకారాలు, ఆదర్శం, తత్పరత, కార్యదీక్ష, ఏదైనా ఒకటి అనుకుంటే సాధించాలనే తపన, జిజ్ఞాస, ధనమాన మర్యాదలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలు కూడా అత్యధికంగా ఉంటాయి. యోగాభ్యాసం చేసేవాళ్ళుగా కూడా ఉంటారు. ఒకదానిపైన పట్టు సాధించాలి అనే తపన ఉంటుంది. అది సాధించే వరకు నిద్రపోని పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఇట్లా ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా డాక్టర్లుగాను, రాజకీయ నాయకులుగాను, జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రవేత్తలుగాను, వాస్తు శాస్త్రజ్ఞులుగాను, ఫిలాసఫర్స్గాను, హిప్నాటిస్టులుగాను, సైంటిస్టులుగా కూడా ఉంటారు. కవులు, రచయితలు వీళ్ళందరి చేతులు ఈ యొక్క తత్వ జిజ్ఞాస హస్తం కలిగిన చేతులుగా ఉంటాయి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. తరువాతి హస్తం విస్తరించి ఉన్నటువంటి హస్తముగా ఉంటుంది. విస్తరించడం అంటే ఇలా విస్తరించినట్టుగా ఉంటుంది చూడగానే. కుంభాకార హస్తమని, రజోహస్తమని చెప్పేసి కూడా అంటారు. ఆశావాద హస్తమని కూడా అంటారు. మణికట్టు వైపు కానీ వేళ్ల వైపు కానీ విశాలంగా ఉంటుంది. ఈ మణికట్టు వేళ్ల వైపు చాలా విశాలంగా ఉంటుంది, దూరంగా ఉంటాయి వేళ్ళు ఇట్లా విశాలంగా. ఇలా విశాలంగా కనపడి పొడవు వెడల్పు బాగా ఉంటుంది. వేళ్ల కొనలు, గోళ్ల చివరలు, గోళ్లకు అటు ఇటు కూడా విస్తరించి ఉంటాయి. ఒక విధంగా ఇది తత్వ జిజ్ఞాసహస్తముగా చెప్పడం జరిగింది. ఇట్టి చేయగల జాతకులు ఏదైనా కార్యం అనుకుంటే అది సాధించేదాకా కూడా నిద్రపోరు అన్నమాట.
అంతేకాదు, సాహసం చేయటంలో ముందడుగు వేస్తారు. చంద్రమండల యాత్ర చేసి వస్తాను అనగానే సాహసం చేస్తారు, నేను కూడా వస్తాను, నో ప్రాబ్లం అని. అలాగే దృఢ సంకల్పులు, సర్వ స్వతంత్రులు కూడాను. వీళ్ళు ఏదైనా చెప్పినా నాకు తెలుసులే అంటుంటారు. సక్రియాశీలురు, ఔత్సాహికులు, రసజ్ఞులు, చతురులు, శ్రమశీలరు, వ్యవహారికులు, సత్యప్రియులు, శుచిప్రియులు. వీళ్ళు ఇవన్నీ కూడా కలిగిన లక్షణాలుగా ఉంటారు. ఎక్కువ అలంకారానికి కూడా విలువిస్తారు. వీళ్ళు చాలా నైస్గా, స్టైలిష్గా, అలంకారంగా ఉండాలి అనేటువంటి జిజ్ఞాస కలిగిన వాళ్ళుగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలకు, ధన సంపత్తులకు విశేషంగా పాటుపడే లక్షణాలు ఈ విస్తరించి ఉన్నటువంటి హస్తం ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఉత్తేజిత ప్రకృతి కలవారుగా ఉంటారు. సహజంగా ఇంజనీర్లు కానీ, భూగర్భ శాస్త్ర నిపుణులు కానీ, మెకానిక్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ, రేడియో రంగంలో ఉన్నవాళ్ళు, టీవీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గడియారాలు రిపేర్ చేసేటువంటి వాళ్ళు, వైండింగ్ వర్క్ చేసేటువంటి వాళ్ళు, లేకపోతే రక్షక భట శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు మనకి ఎక్కువగా ఈ యొక్క విస్తరించి ఉన్న హస్తరీత్యా కనిపిస్తారు. ఇక మరొక హస్తము కళాహస్తము అంటారు. అంటే ఆర్టిస్టిక్ హ్యాండ్. ఈ ఆర్టిస్టిక్ హ్యాండ్ అనేది చాలా విశేషం. ఈ హస్తము గోపురాకృతిలో కలిగి ఉంటుంది. చివరిలో గోపుర ఆకృతి కలిగిన వాళ్ళుగా ఉంటారు వీళ్ళు. ఇట్టి చేతులు చాలా సున్నితంగా ఉంటాయండి, పట్టుకుంటేనే మెత్తగా ఉంటాయి. వేళ్ళు మాత్రం చాలా పొడుగ్గా ఉంటాయి, పల్చగా ఉంటాయి, అందంగా ఉంటారు, తేజోవంతులుగా కళాత్మకంగా కనిపిస్తారు, లయబద్ధంగా ఉంటారు. చేయి యొక్క మణిబంధం వద్ద సాధారణమైనటువంటి వెడల్పు కలిగి రాను రాను తగ్గుతూ వేళ్ల వద్దకు వచ్చేసరికి సన్నగా అవుతుంది. వేళ్ళు చాలా నైస్గా సన్నగా ఉంటాయి. వీళ్ళకి కళాకార హస్తం అంటారు వీళ్ళది. వీళ్ళు కూడా ఎంతో ఆకర్షణీయంగా, అందంగా, పల్చగా, పొడవుగా కనిపిస్తారండి ఆకృతి. వీళ్ళ శరీర ఆకృతి చూస్తే అందంగా, పల్చగా, పొడవుగా కనిపిస్తారు. అందుచేత ఈ జాతకులు కళాప్రియులు, కవులుగా, రచయితలుగా, సంగీతజ్ఞులుగా, చిత్రకారులుగా, శిల్పకారులుగా, నటులుగా తదితర కళాశ్రేష్ఠులై ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ప్రకృతి ప్రేమికులుగా కూడా ఉంటారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.